హైదరాబాద్ కోఠిలోని చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలోని వసతి గృహంలో కనీస వసతులు లేవని నిరసిస్తూ విద్యార్థులు శాంతించారు. హాస్టల్లో కనీస మౌలిక సౌకర్యాలు లేవంటూ వీసీ ఛాంబర్ ఎదుట విద్యార్థులు బైఠాయించి వీసీ హాస్టల్ ముందు నిరసన చేపట్టారు. హాస్టల్లో మంచినీరు, మరుగుదొడ్లు సరిగా లేవని, క్యాంపస్లో పాములు తిరుగుతున్నాయని, ఎలుకలు, కుక్కలు కొరుకుతున్నాయంటూ విద్యార్థినులు వాపోయారు. సమస్యలు చెప్పుకుంటుంటే తప్పుదోవ పట్టించేందుకు వీసీ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడడానికి వీసీ బయటకు రాగా వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సమస్య పరిష్కరించే వరకు ఆందోళన చేపడతామని విద్యార్థులు హెచ్చరించగా పరిష్కరిస్తామని వీసీ హామీ ఇవ్వడంతో విద్యార్థినులు ఆందోళన విరమించారు.
అంటే వెకేట్ చేపిస్తాము అని అంటారు. ఎవరు సార్ వాళ్ళు వెకేట్ చేపించి? ఇక్కడ ఉన్న హాస్టల్ బిల్డింగ్స్ లో 2-3 బిల్డింగ్స్ పెంకటి బిల్డింగ్స్ ఉన్నాయి, ఇంకా రేకుల బిల్డింగ్సే ఉన్నాయి. అక్కడ ఫ్యాన్స్ లేవు, అక్కడ పాములు వస్తున్నాయి, ర్యాట్స్ వస్తున్నాయి, పండుకున్న వాళ్ళ మీద ఎలుకలు పడతాయి సార్. మీదికి ఎలుక కరిచింది, ఎలుక కరిచింది అంటే వీళ్ళు బయటికి చెప్తే మీరు బయట మీడియాకి ఏం చెప్తారు? హాస్టల్ జరిగిందని చెప్పకండి, వేరే లెక్క జరిగిందని చెప్తారు. ముందు ఒక ఆమెకి పాము కరిచి ఫ్యాటల్ కేసు కూడా అయిన సిచ్యువేషన్ ఉంది సార్ హాస్టల్.
ఒకటి ఏంటంటే సార్, కాలేజ్లో మనం చదువుకోవడానికి వచ్చినాం sir. Mental torture, physical torture చేయించుకోవడానికి రాలేదు. మేము ఆపరేషన్ సపరేషన్ వాళ్ళు మమ్మల్ని సప్రెస్ కూడా చేయకూడదు సార్. మా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయంటే ఇప్పుడు మీరే చూసినారు కదా, వీసీని బయటికి పిలిస్తే పొద్దు నుంచి పిలిస్తే రాలేదు, పోలీసులు పిలవగానే వచ్చింది.
స్టూడెంట్స్ ఈ రోజు ఇంత పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా వీసీ కనీసం వచ్చి సొల్యూషన్స్ కూడా ఇస్తానని అనట్లేదు, నవ్వుతుంది. టీచర్స్ అట్లనే చేసింది, కాంట్రాక్ట్ టీచర్స్ అప్పుడు అదే అయింది, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా అదే అవుతుంది. మేము అడిగేది ఏంటంటే గవర్నమెంట్ని ఇలాంటి వీసీస్ని ఎందుకు పెడుతున్నారు?
ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కటి లెటర్ రాసి క్లియర్గా రాసి మ్యామ్కి ఇచ్చినాం. మా దగ్గర ప్రతి ఒక్క రూమ్కి వచ్చి అన్ని ప్రాబ్లమ్స్ చెక్ చేసినారు. వచ్చి మ్యామ్ ఇట్లా మాకు స్నేక్స్ ప్రాబ్లమ్ అవుతుంది, సఫకేటింగ్ ఉంది అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటి తెలుసా సార్? మొక్కలు పెట్టుకోండి, అప్పుడు మీకు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, అంతేగాని వాళ్ళు ఏం చేయరంటే.